హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి పచ్చిమిరపకాయలతో మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక చిన్న మామిడికాయ తీసుకున్నాను, దానిలోకి 6-7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ అండి, చిన్న ఉల్లిపాయ ముక్కలు కోసుకోండి. పచ్చిమిరపకాయలు చక్కగా వేయించుకోండి, తెల్లబడేదాకా వేయించండి. ఎంత వేగితే అంత బాగుంటాయి అన్నమాట పచ్చిమిరపకాయలు. ఇందులో పల్లీ పొడి వేసుకోవాలండి. కొంచెం పల్లీ పొడి వేస్తే మనకి గుజ్జుగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని నేను కొంచెం పల్లీ పౌడర్ వేస్తాను. పల్లీలు వేయించండి, పౌడర్ కొట్టి అట్టు పెడతాను ఒక డబ్బాలో. ఇట్లా అవసరమైన వాటిలో వేస్తూ ఉంటాను అన్నమాట. దగ్గరుండి తిప్పుకుంటూ వేయించుకోండి పచ్చిమిరపకాయలు. ఇట్లా వేగాలండి, ఇట్లా మెత్తబడాలి, చక్కగా వేగాలన్నమాట. వేగాక ఒక మిక్సీ జార్లో తీసుకోండి. రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా రోట్లో నూరే ఓపిక లేదు నాకు ఈరోజు, అందుకని మిక్సీ వేసేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఏం చేద్దామంటే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి ముందు నూరుకోండి. ఇట్లా కచ్చా పచ్చ నూరితే సరిపోతుంది. ఇంకా దీనిలోకి మామిడికాయ ముక్కలు, ఒక స్పూన్ బెల్లం కూడా వేసుకోండి, టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు అన్నీ కచ్చపచ్చ నూరేసుకోండి. వేసుకొని పల్లీ పౌడర్ కూడా కలిపేయండి అందులో. రైస్లో చాలా బాగుంటుందండి ఇది. పల్లీ పౌడర్ వేస్తే కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తుందన్నమాట. ఇంకా నూరేసాను. ఇప్పుడు పోపు చేస్తున్నాను అనమాట. అన్ని గింజలు వేసేయండి, పోపు గింజలు. వీటిని ఎర్రగా వేగనివ్వండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవి కూడా చక్కగా వేగిపోయి ఇంకా కొంచెం ఇంగ వేసేసేయండి. నేను ఏ పచ్చడికైనా ఇంగ వేస్తానండి, నాకు చాలా ఇష్టం ఇంగ అంటే. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక మనం నూరి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి వేసేసేయండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇందాక నేను వీళ్ళు తిరుగుమాతలు వేయలేదు, అందుకని పక్కగా వేసాను.
చక్కగా ఒక నిమిషం పాటు కలుపుకోండి స్టవ్ మీద ఉంచే. నేను వేసిన ఉప్పు చాలలేదు అందుకని కొంచెం ఉప్పు వేస్తున్నాను అనమాట. కొంచెం సేపు ఇలా తిప్పితే కొంచెం లూజ్గా అవుతుంది అనమాట పచ్చడి. నీరంతా కొంచెం బయటకు వచ్చి మనకి రైస్లోకి బాగా కలుస్తుంది అప్పుడు, లేకపోతే గట్టిగా ఉంటుంది అనమాట. ఇంతేనండి, రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.